ప్రజలు నియోజకవర్గ ప్రజలందరికీ మీ పిల్లలాంటి రాజమౌళి శిరస్ వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ నెల పదమూడవ తారీఖున జరిగిన ఎన్నికల్లో రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం తెలుగుదేశం పార్టీ ఘనమైన విజయాన్ని సాధించడం మీ అందరికీ కారణాలు ఏమైనా ప్రజలిచ్చిన తీర్పు శిరసాహించిన తప్పదు అది నేనైనా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలైన అందుకే మీ బిడ్డ రాచమన్లు ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క తీర్పును మనసావాచే కర్మేనా అంగీకరిస్తా ఉన్నాను నా ఓటమిని ఒప్పుకుంటా ఉన్నా కారణాలు ఏవైనా కావచ్చు గడిచిన పది సంవత్సరాల కాలంలో అంటే నన్ను రెండు పర్యాయాలు మీరు ఎమ్మెల్యేగా గెలిపించినాను ఒకసారి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు కొనసాగిన మరొకసారి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికార పార్టీ శాసనసభ సభ్యుడిగా కొనసాగిన మొత్తం వెరసి పది సంవత్సరాల మీ బిడ్డ ఎమ్మెల్యేగా మీకు సేవలు అందించగలిగా గడిచిన పది సంవత్సరాల కాలంలో నేను నిబద్ధతగా వందకు వంద శాతము ప్రజల కోసమే బ్రతకాలి ప్రజల కోసమే ఈ పదవి ఉపయోగపడాలి అని చెప్పి మాత్రమే నేను పనిచేసినా ఈ ఊరిని అభివృద్ధి చేసేదానికి ఈ ఊరిని ప్రశాంతంగా ఉంచేదానికి ఈ ఊరిలోని పేద ప్రజల యొక్క కష్టాలను పరిష్కరించేదానికి నిరంతరం ఆలోచించిన శ్రమించిన ప్రయాణం చేసిన ఉద్యోగస్తుల విషయంలో ఎప్పుడూ గౌరవంగానే ప్రవర్తించిన వారి సాధక బాధలను అర్థం చేసుకోగలిగిన ఉద్యోగస్తులుగా చదువుకునే వారిగా వారి మేధస్సును గౌరవించిన ఎమ్మెల్యేగా వారిపై ఎప్పుడు పెత్తనం చేయడం ఈ పది సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో నాకు సహకరించినటువంటి ప్రతి ఉద్యోగస్తునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా చిన్న ఉద్యోగస్తుల దగ్గర నుంచి పెద్ద ఉద్యోగస్తుల దగ్గర వరకు పేరు పేరిన ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా వ్యాపారస్తులు ప్రదుటూ అధికంగా ఉండాలి వ్యాపారస్తులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను ఎమ్మెల్యేగా కొనసాగిన ఈ పది సంవత్సరాల కాలంలో వ్యాపారస్తుల యొక్క భద్రత కోసమే పనిచేసిన నేను రక్షణ వలయంగా నిలబడిన మీ అభివృద్ధి కోసం పనిచేసిన నేను మీ వ్యాపారాలు అభివృద్ధి చెందాలని మీరు ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని స్వేచ్ఛగా మీ మనోభిప్రాయాలను వ్యక్తపరుస్తూ మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని చెప్పి పది సంవత్సరాలు నా ఎమ్మెల్యే పదవి మీ కొరకు నేను ఉపయోగించగలను ఎక్కడే కానీ ఏ ఒక్క వ్యాపారస్తుని నేను ఇబ్బంది పెట్టలేదు బాధ పెట్టలేదు డబ్బుల కోసమనో రాజకీయాల కోసమనో పదవుల కోసమనో మిమ్మల్ని బాధ పెట్టే క్రమం కానీ భయపెట్టే క్రమం కానీ మీ దగ్గర నుంచి దోచుకుండే క్రమం కానీ మీ బిడ్డ రాచమల్లు ఒక్క నాటికి చేయలేదు మరెన్నటికి కూడా చేయడు నా శక్తి ఉన్నంత వరకు మీ అభివృద్ధి కోసం మీ సంతోషం కోసమే నేను పనిచేయగలిగినాను ఇక పేదవారు ఈ నియోజకవర్గంలో ఏ మూల నుంచి ఏ పేదవాడు నా ఇంటికి గడప తొక్కితే అది ఏ కష్టమైనా కావచ్చు ఆకలి అన్నా వివాహమన్నా మరణమన్నా ఆసుపత్రి అన్నా విద్య అన్న ఒకటేమిటి మనిషికి ప్రతినిత్యం ఎదురయ్యే ఆర్థికపరమైన కష్టాలల్లో కష్టాలలో పేదరికంలో నా గడప తొక్కిన ప్రతి పేదవారిని నేను హృదయపూర్వకంగా నేను ఆలింగనం చేసుకోగలిగిన వారి సమస్యను నేను గౌరవించగలిగిన వారి సమస్యను నేను పరిష్కరించగలిగినాను మీరు పేరున ప్రతి మనిషికి సహాయం చేయగలిగిన గడిచిన ఈ పది సంవత్సరాల కాలమే కాకుండా పేదవారి విషయంలో అయితే ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నేను వారి కష్టసుఖాల్లో భాగస్థరీ పనిచేసినాను నాకు ఇచ్చిన అవకాశం ఒక్కసారి మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేయాలనో అంతా చేశాను నేను తాగడానికి ఇక్కడ మంచి నీళ్లు లేని ప్రొద్దుటూరు నియోజకవర్గం పట్టణంలో నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి నీళ్లు తెప్పించి మీకు అందించగలిగినా నూట ఇరవై కోట్ల రూపాయలతో మున్సిపాలిటీ నిధులతో అడిగిన ప్రతి చోట రోడ్డు కాలువ నిర్మించగలిగినా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రతి బడిని బాగు చేయగలిగినాం ప్రతి బడిని బాగు చేయగలిగినాం మీరు అడిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని వేగవంతంగా మీకు అందించగలిగినా ప్రకాష్ నగరైనా వివేకానంద నగర్ అయినా భగత్ సింగ్ కాలు అయినా హౌసింగ్ బోర్డు అయినా రాచమన్లు కాలు అయినా ఒక్కటేమిటి ఇరవై ముప్పై నలభై సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకొని అన్ని కాలనీలను అభివృద్ధి చేసే దిశగా మీ బిడ్డ రాచమన్ను ప్రయాణం చేసినాను మీ మన్నలను పొందగలిగినాను అభివృద్ధి విషయంలోను నా జెండా సంక్షేమాన్ని పేదవారికి అందించిన విషయంలోనూ నాయకుడు పాలన విషయంలో పారదర్శకత ప్రదర్శించిన విషయంలోను నేను మీ మన్నలను మా పార్టీ నేను పొందగలిగినాను వ్యక్తిగతమైనటువంటి నా మానవతా హృదయంతో మీకు సహాయపడే విధయం విధానం ప్రతి నోట నన్ను అభినందించి విధంగానే ఉంది మీ అందరికీ నేనంటే అభిమానమే మీ అందరికీ నేనంటే ఇష్టమే నన్ను మీ బిడ్డగా మీ సోదరునిగా నన్ను దగ్గరికి తీసుకోగలిగినారు సామాన్యమైన రైతు కుటుంబంలో జన్మించిన నన్ను పెద్ద లీడర్ని చేయగలిగిన రెండు సార్లు ఎమ్మెల్యే పదవి ఇవ్వగలిగిన ఏమి రుణం తీసుకోగలుగుతారు ఆ చర్మం ఒలిసి మీకు చెప్పులు కుట్టించినా కూడా మీ రుణం తీర్చుకోలేదు ఒక్కసారి ఓటమి చెందినంత మాత్రాన మిమ్మల్ని నిందించేంత బలహీనుడు కాదు మీ బిడ్డ రాజ్యమల్ని ఒక్కసారి నేను ఓటమి పాలైనంత మాత్రాన మీ వ్యక్తిత్వాన్ని కించపరిచే వ్యక్తి కాదు మీ బిడ్డ రాజకీయ జీవితంలో గెలుపు ఓటము సర్వసాధారణం ఆ మాటకు వస్తే రెడ్డి గారు ఓడలేదా రెండు వేల తొమ్మిదిలో ఓడలేదా రెండు వేల పద్నాలుగులో ఓడలేదా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోటీలు చేయకుండా ఇంటికే పరిమితం కావాల్సిన పరిస్థితి కాలేదా పెద్ద పెద్దలు వండి కానీ ఓటమి చెందినప్పుడు కానీ గెలిచినప్పుడు కానీ ప్రజలు నిర్మించడం మానుకుంటేనే మంచిది ప్రజాస్వామ్యంలో మనం అన్ని చేసినాం అంతా మంచి కానీ ఓటు వేయలేం దానికి కారణం వారి హృదయంలో మరొక ఆలోచన ఉంటుంది మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు మా కుటుంబానికి మేలు జరుగుతాయని చెప్పి గ్రమించి ఉండొచ్చు మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి ఆర్టీసీ బస్సు ఛార్జీలు లేవు కరెంటు బిల్లులు పెరగవు ఆడపిల్లలు ఎంతమంది అంతమందికి డబ్బులు ఇస్తానని చెప్పినాడు కాబట్టి ఇస్తాడు అనుకోండొచ్చు ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ అనుకోండొచ్చు అమ్మఒడి ఎంతమంది అంతమందికి ఇస్తానని చెప్పినది కావచ్చు చేనేతలకు మగ్గం ఉంటే ఐదు వందల యూనిట్ల వరకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అని చెప్పినది కావచ్చు ఇవన్నీ కారణాల చేత పేదరికంలో ఉండే మాకు ప్రతి నెల పదహైదు వేలు పదివేలు పన్నెండు వేలో డబ్బు వస్తుంది కదా అనే ఇష్టంతో కోరికతో వారి పేదరికంతో చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు నమ్మి ఓటేసి ఉండొచ్చు ఆ నమ్మకం నమ్మకమా ఆ నమ్మకం కాలం నిర్ణయిస్తాం కానీ నేనైతే కోరుకుంటా ఉన్నా ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటా ఉన్నా చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నింటినీ నెరవేర్చి ఈ రాష్ట్రంలో ఉండే పేద ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటా ఉన్నా అందులో నా నియోజకవర్గం ఒకటి ఉంది నా నియోజకవర్గంలో పేదవారు ఉన్నారు కాబట్టి ప్రతి నెలా వారికి పది పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి రాగలిగితే మొట్టమొదటి సంతోషించేవారిని నేనే ఈయమైనప్పటికీ కూడా వరదరాజరెడ్డి గారు విజయాన్ని సాధించినందుకు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్న శుభాకాంక్షలు వారికి శుభాకాంక్షలు వారికి వారితో నేను ఓడినందుకు నాకు బాధ కారణం ఎన్నోసార్లు చెప్పిదాన్ని నా గురువు అత్యంత బలవంతుడు రాజకీయంలో శక్తివంతుడని అంగీకరించిన ఆ రోజు కూడా ప్రజలు ఈరోజు అనుకూలమైన తీర్పు ఇచ్చినారు కాబట్టి ఆయన గెలవలిగినాడు ఒకసారి నేను విజయం సాధించిన ఆయన మీద ఒకసారి ఆయన నా మీద విజయం సాధించిన నేను గెలిచిన ఆయన మీద నాకు గౌరవమే నేను ఓడిన ఆయనతో నాకు గౌరవమే కానీ ఒక్క మాట అయితే చెప్పగలుగుతా పెద్దలు వరదరాజు రెడ్డి గారికి మీరు చాలా బలమైనటువంటి బాధ్యతలు ఇచ్చినారు ప్రజలు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యతలు ఇచ్చినారు గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఏం చేసినారో ఏం చేయలేదో ఇక్కడ విమర్శించడం పొగడడం అప్రస్తుతం కేవలం ఉండబడిన ఏడు సంవత్సరాల కాలాన్ని మీకు ఇచ్చిన ఈ పెద్ద బాధ్యతను స్వీకరించండి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి మీ చివరి రాజకీయ చరమాంక దశలో మీ కాలాన్ని ఉపయోగించి ఈ ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలబడిపోయేంత గొప్ప కార్యక్రమాలు మీ పార్టీ ద్వారా మీ ప్రభుత్వం ద్వారా ప్రజలకు చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నా మీరు చేయబోయే అభివృద్ధి కార్యక్రమాల్లో రాచమల్లు ఓ సామాన్య ఓటరుగా ఓ ప్రజానాయకుడిగా ఓ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ నాయకునిగా మీకు ఎప్పుడూ నేను అభివృద్ధిలో సహకరిస్తాను కక్షలకు కార్పణ్యాలకు కక్షాధిప చర్యలకు తిలోదకాలిచ్చి ఈ ప్రజలు నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా ఆదర్శవంతమైన నియోజకవర్గంగా రాజకీయాలు నడపాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీరు చేయబోయే అభివృద్ధికి నేను ఎదురు చూస్తూ ఒక్క మాట అయితే చెప్పగలుగుతాను తెలుగుదేశం పార్టీ వారికి నేటి నుంచి ఒక్క సంవత్సరం కాలం పాటు మిమ్మల్ని నేను విమర్శించను మిమ్మల్ని నేను ప్రశ్నించను కారణం మీరు ఎగా సగా పడడానికి ప్రభుత్వాన్ని సమాయుత్తం చేసుకునేదానికి ఉద్యోగస్తులను సమకూర్చుకునేదానికి చెప్పిన సంక్షేమ పథకాలను ప్రజలకు అందించేదానికి మీకు మేమిస్తూ ఉండే గడువు ప్రజల వైపు నుంచి మేమిస్తూ ఉండే గడువు సంవత్సరం కాలం సంవత్సరం వరకు పల్లెత్తు మాట మిమ్మల్ని నేను అనను పల్లెత్తు మాట మిమ్మల్ని విమర్శించను సంవత్సరం రోజులు ప్రెస్సు ముందు కూడా నేను పెద్దగా రాను ఇది మీకు ఇస్తాండే సమయం ప్రజలు ఇస్తాండే సమయం దాన్ని నేను కూడా అంగీకరిస్తా ఉన్నా ఒక్క సంవత్సరం సంవత్సర కాలం దాటిన తర్వాత ప్రజల విషయాలలో తెలుగుదేశం పార్టీ ఏ తప్పులు చేసినా ఏ తప్పులు చేసినా వారికి అందాల్సిన సంక్షేమం కానీ ఈ నియోజకవర్గానికి అందాల్సినటువంటి అభివృద్ధి మెడికల్ కాలేజ్ కానీ పాల కేంద్రం తెలుసుకోవడం కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే వారు మేనిఫెస్టో ప్రతిభ నియోజకవర్గానికి తెలియజేసినారో వాటి విషయంలోనూ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినాక చేస్తానని చెప్పిన సంక్షేమ పథకాల విషయంలోనూ ఒక్క సంవత్సరం కాలం తర్వాత ప్రజా సమస్యల పరిష్కారంలో మీరు వెనకడిగేస్తే మేము ముందడుగు వేసి ప్రజల పక్షాన మా గొంతును వినిపించడానికి సంసిద్ధంగా ఉంటాం శాంతియుతమైనటువంటి పద్ధతుల్లో చట్టానికి లోబడి తప్పనిసరిగా ప్రజాస్వామ్యవాదులమై ప్రజల పక్షాన మీతో ఎప్పుడు కూడా మేము పోరాటం చేయడానికి ప్రజలకు మంచి చేయడానికి సంసిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి పెద్దలు వరదరాజరెడ్డి గారికి శుభాకాంక్షలు ఈ నియోజకవర్గ ప్రజలు ఎనభై మూడు వేల మంది నాకు ఓటేసినారు ఎనభై మూడు వేల మంది ఓట్ ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి నేను ఓటమి చెందినప్పటికీ కూడా నాకు వేసిన ఓట్లు ఎనభై మూడు వేల మంది వేసినారు ఎనభై మూడు వేల మంది ప్రజలు ఈ సునామీలో కూడా ఈ వేవులో కూడా తెలుగుదేశం పార్టీ కింద వేవు వచ్చిన ఈ కాలంలో కూడా ఎనభై మూడు వేల మంది ప్రజలు నియోజకవర్గంలో నాకు ఓట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల ఈ బిడ్డ రాచమలు పట్ల ఎంత ప్రేమ ఉందో నేను అర్థం చేసుకోగలుగుతా వెయ్యని ఆ పదివేల గురించి పదివేల మంది గురించి బాధపడేదానికంటే వేసిన ఎనభై మూడు వేల మంది ఓటర్ల గురించి నేను సంతోషించి వారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు ఓటేసినటువంటి ఎనభై మూడు వేల మంది నియోజకవర్గ ఓటర్లకు కోటి వందనాలు మీ బిడ్డ రాచమన్లు హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నారు ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల పదమూడో తారీఖు జరిగిన ఎన్నికల్లో మూడు నెలల కాలం పాటు నా కోసం నిర్విలావంగా అవిశ్రాంతంగా శ్రమించినటువంటి ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు రాచమల్ని ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాం నా ప్రాణం ఇచ్చినా కూడా ఈ నియోజకవర్గంలోని కార్యకర్తలకు నాయకులు రుణం నేను తీర్చుకోలేదు ఇది ముఖస్థుతి కోసము మీడియా ముందు చెప్పే మాట కాదు రాచమలి శరీరంలో పొటన దగ్గర నుంచి తల వెంటుకు వరకు పోస్తే తప్పనిసరిగా నా పార్టీ కార్యకర్తల నాయకుల పట్ల కృతజ్ఞతా భావమే కనిపిస్తుంది వారి పట్ల అచంచలమైనటువంటి ప్రేమే కనిపిస్తుంది ఈ కష్టకాలంలో ప్రభుత్వం లేని ఈ కష్టకాలంలో నా నియోజకవర్గ పార్టీ కార్యకర్తల నాయకుల కోసం రాచమౌలి మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు వారిని సంరక్షించడం కోసం వారికి మనోధైర్యాన్ని నింపడం కోసం వారి కష్ట సుఖాలను పరిష్కరించడం కోసమే నేను బలిపీఠం ఎక్కడానికి కూడా సంసిద్ధంగానే ఉంటా అని చెప్పి నా పార్టీ కేడర్ అందరికీ తెలియజేస్తా ఉన్నా మీతో మీ బిడ్డ రాచమల్లి ఉంటాడు మీ అన్న రాచమల్లి ఉంటాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కానీ మీరు మనోధైర్యాన్ని విడనాడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను చేత పట్టింది మీ మనస్సులో నుంచి తులిపివేయకుండా ధైర్యంగా ప్రజా సమస్యల పరిష్కారానికి ముందుకు వేయండి కనీసం ఒక సంవత్సరం కాలం పాటు సమన్వయంతో ఓర్పుతో తెలుగుదేశం పార్టీకి అవకాశాన్ని ఇవ్వండి అంతవరకు ఎక్కడే కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కవ్వింపు చర్యలకు పాల్పడినా కానీ మీరు హింసను ప్రేరేపించే చర్య దిశగా ప్రయాణించద్దని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు కవ్వింపు చర్యలు ఎక్కడ దిశగా రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి గొడవ వాతావరణం చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అటువంటి వాతావరణం పొద్దుటూడంలో లేదు ఆ లేకుండా ఉండే విధానాన్ని అట్టనే కొనసాగించాలని ఎక్కడైనా ఒకటి అలా అటువంటి వాతావరణానికి ప్రయత్నం చేస్తే దాన్ని కట్టడి చేసేదానికి పోలీసులు ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా పోలీసుకు తెలియజేస్తూ మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సదా మీ సేవలో మీ బిడ్డ రాచి ఊపిరి ఉన్నంత వరకు ఈ ఊరి అభివృద్ధి కోసమే నా ఊపిరి ఆగిపోయేంత వరకు మీ సంతోషం